ఎవరమ్మా నీ పేరేంటి?
రాజేశ్వరి.
రాజేశ్వరి. నీకు తెలుసా వాళ్ళు?
తెలుసు.
ఎలా నీకు రిలేటివా లేకపోతే ఫ్రెండ్సా? చుట్టాలా లేకపోతే ఫ్రెండ్సా లేదంటే పని దగ్గర పరిచయమా?
తెలుసు అంటే ఎలా తెలుసమ్మా? ఆవిడెవరు, అతనెవరు?
First husband.
ఆ?
నీ ఫస్ట్ హస్బెండా?
ఎవరు? సాయి.
మరి నువ్వు అక్కడ కూర్చున్నావేంటి, ఇక్కడ కూర్చోవాలిగా?
మా ఇద్దరికి డైవర్స్ అయింది.
డైవర్స్ అయిపోయిందా? ఏమా మీ ఆయనకి ఆల్రెడీ అంతకుముందు పెళ్ళయిందని తెలుసా?
నాకు తెలియదు మేడం. అట్లా ఎలా చేసుకున్నావు నువ్వు? నాకు చెప్పకుండా ఎట్లా చేసుకున్నావు ఆ అమ్మాయికి?
పెళ్ళయిందని చెప్పా కదా నీకు, మేము డైవర్స్ తీసుకున్నాం, కాకపోతే అవి ఇంకా రాలేదు మా దగ్గర అని చెప్పేసి పెద్దలు
ఏది డైవర్స్ పేపర్స్ కూడా రాకుండా నువ్వు సెకండ్ పెళ్లి
ఏం చూపించలేదు మేడం. నాకు ఎవరి మా అమ్మ నాన్న ఎదురుకుంటే మాకు ఏం చెప్పలేదు మేడం. ఈయన నా ఫస్ట్ పెళ్లి అన్నాడు.
అరే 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 ఏమ్మా మీకు పెళ్ళి ఎంతకాలం అయింది?
Six years.
Six years back పెళ్ళయింది. విడాకులు అయిపోయి ఎంతకాలం అయింది?
విడాకులు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అంతే.
అదేంటమ్మా ఈ లోపు అబ్బాయి ఇంకో పెళ్లి చేసుకుంటున్నాడు కదా.
వన్ ఇయర్ బ్యాక్ పెళ్లి అయిపోయింది అంట వాళ్ళకి.
Two months అంటే విడిపోయారా?
two months back divorce అయింది.
ఫస్ట్ లోనే విడిపోయారా మీరిద్దరు?
అవును మేడం.
సరే, ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అతనితో? ఆల్రెడీ ఎప్పుడో పెళ్ళైన కొత్తలోనే విడిపోయావు. ఐదేళ్ల గ్యాప్ తర్వాత ఆయన ఒక సంబంధం చూసుకున్నాడు, ఈ లోపు డైవర్స్ వేశాడు. ఆ డైవర్స్ పెండింగ్ ఉన్నాయి. మొన్న డైవర్స్ వచ్చినాయి ఒక టూ మంత్స్ బ్యాక్. ఇప్పుడు ఎందుకు అతనితో మాట్లాడుతున్నావు కంటిన్యూస్గా? ఎందుకు మాట్లాడుతున్నావు? ఏం అవసరం?
ఏమ్మా పక్కనున్న ఆయన ఎవరు?
నా హస్బెండ్.
ఆహా, నువ్వు సెకండ్ పెళ్లి చేసుకున్నావా విడాకులు రాకుండా? ఆయన పెళ్లి చేసుకుని ఎంతకాలం అయింది?
Six months.
Okay, divorce రాకుండా అతను పెళ్లి చేసేసుకున్నాడు, నువ్వు పెళ్లి చేసుకున్నావు. నీ లైఫ్ నీది, ఈయన లైఫ్ ఏంది. ఇప్పుడు మీరిద్దరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
తను నన్ను కొట్టడం అలా చేస్తున్నాడు. నాకు తనకంటే నా ఫస్ట్ హస్బెండే మంచిగా అనిపించేసరికి నేను తనతో మాట్లాడుతున్నాను.
అది ఆడవే ఫస్ట్.
అట్లా ఎట్లా చేసుకుంటావు?
చేసుకోవడం కాదమ్మా, మాట్లాడుతుంది అక్కడ. ఆవిడ ఆల్రెడీ రెండో పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకుని ఆరు నెలలు అవుతుంది. ఆడు సినిమా చూపిస్తున్నాడంట. ఆడికంటే మీ ఆయన ఫస్ట్ ఆయన బెటర్ అండి, అనవసరంగా వదిలేసుకున్నానని మళ్ళీ మీ ఆయన దగ్గరికి వస్తుంది ఆవిడ.
అట్లా ఎట్లా మేడం, అట్లా ఎలా వస్తుంది?
అదే అదే అడుగుతున్నాం.
ఇప్పుడు అట్లా ఎట్లా చేసుకుంటావు అంటే కనుక వాళ్ళ ఆయన్ని అట్లా ఎట్లా చేసుకుంటావు
అనే వస్తుంది. అట్లా ఎట్లా మాట్లాడతావు అనాలి.
మా ఆయన ఇప్పుడు నా పక్కన ఉన్నాడు, మళ్ళీ మా ఆయనతో ఎందుకు లింక్ పెట్టుకున్నావు అన్నది అడగాల, అంతే కదా. ఏం అడగాలో కూడా తెలియదు నీకు, నీ పక్కన కొంపలు మూలిగిపోతుంటే. అడుగు, సరిగ్గా అడుగు.
ఎట్లా మాట్లాడతావు మా ఆయనతోటి? ఎట్లా మాట్లాడతావు? నాకు మ్యారేజ్ అయింది కదా, నువ్వు వదిలేస్తున్నావు కదా, ఇడాకులు ఇచ్చాను అంటున్నావు కదా, అట్లా ఎట్లా మాట్లాడతావు మళ్ళీ మా ఆయనతోటి? మీ ఆయన ఉండగా
ఆ అమ్మాయి కరెక్టే అడుగుతుంది, చెప్పవే.
పక్కన మీ ఆయన పెట్టుకొని మా ఆయన్ని ఎట్లా మాట్లాడతావు నువ్వు అంటున్నా.
సమాధానం చెప్పు.
నీకు నచ్చితే ఒక భర్త, నచ్చకపోతే ఇంకో భర్త, ఇట్లా పెళ్లి చేసుకుంటావు. ఆ ఈడు కాకపోతే ఆడు, ఆడు కాకపోతే ఈడు అనుకుంటావు ఏంటి ప్రతిసారి? ఉన్నప్పుడు వస్తువు వాల్యూ తెలీదు, మనిషి వాల్యూ తెలీదు. అయిపోయి నాకు వాటి వాల్యూ తెలిస్తే ఉపయోగం ఏముంది?
ఇప్పుడు కిరణ్తో నీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే కనుక అది ఏదైనా మీరిద్దరు సెట్ చేసుకోండి. ఆ అమ్మాయికి ఆల్రెడీ మీ ఆయనకి మళ్ళీ పెళ్ళయిందని తెలుసు కదా నీకు, తెలుసా? అఖిల ఉందన్నది తెలుసా నీకు?
అడిగినాటికి సమాధానం చెప్పమ్మా, ఇదేం కొత్తగా లేదు కదా, అడిగినాటికి సమాధానం చెప్పడమే.
సరే, మీ ఇద్దరు ఎందుకు విడిపోయారు పోనీ అది చెప్పండి.
కిరణ్, ఏంటి పరిస్థితి మీ ఆవిడ పరిస్థితి?
మేడం యాక్చువల్లీ
ఏ చేసుకుని ఏమైనా హింసిస్తున్నావా లేకపోతే ఏంటి?
ఈ అమ్మాయికి మ్యారీడ్ అని నాకు తెలియదు మేడం. తెలియకుండా వీళ్ళ అమ్మోళ్ళు మాట్లాడి చేశారు మేడం.
అదే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టోరీ కాబట్టి తెలియదు.
తర్వాత ఈ అమ్మాయి సరిగ్గా ఉండట్లేదు మేడం. అంటే కాల్స్ అబ్బాయితో ఎఫేర్ ఉందని తర్వాత నాకు లీక్ అయింది మేడం.
నువ్వు సరిగ్గా ఉండకపోవడం వల్ల ఫస్ట్ భర్త వాల్యూ తెలిసిందండి అంటుంది. నువ్వేం చేస్తున్నావు? నువ్వు సరిగ్గా చూసుకోవట్లేదు అమ్మాయిని.
అంటే నేను వర్క్కి వెళ్తుంటాను మేడం, ఇంట్లో ఉండను, ఎక్కువ ఇంట్లో ఉండను.
తినాలి అంటే ఎవరైనా వర్క్ చేయాల్సిందే కదా, వర్క్కి వెళ్తున్నావు. అందుకని ఆవిడ ఇంకోళ్ళు మాట్లాడదుగా. నువ్వు సరిగ్గా చూసుకోవట్లేదా, లవ్ చేయట్లేదా, ప్రేమగా లేవా ఏంటి?
అంటే నాకు డౌట్ వచ్చింది మేడం అమ్మాయి మీద. అంటే తెలియకుండా మెసేజ్లు, వాట్సాప్ చాటింగ్ అని ఒకసారి ఒకరోజు చెక్ చేస్తే
ఏమని?
ఆ అమ్మాయి ఏమంటుంది, నువ్వు సరిగా చూసుకోవట్లేదు కాబట్టే నేను అతనితో మాట్లాడతాను అంటుంది. అసలు నువ్వు ఏం బాగో చూసుకోవట్లేదు, కొడుతున్నావా, తాగేసి వచ్చి హింసిస్తున్నావా, లేదంటే ఇంట్లోకి బియ్యం లాంటివి ఏం తీసుకురావట్లేదా?
లేదు మేడం, బిహేవియర్ బాగాలేదు మేడం అమ్మాయిది.
ఆ అమ్మాయి బిహేవియరే న్యాచురల్గా అలా ఉంది.
మేము ఒకటే అడుగుతున్నాం మేడం, ఒకటే అడుగుతున్నారు, నువ్వు సరిగ్గా చూసుకోకపోవటం వల్ల ఆ అమ్మాయి ఈ చిట్ చాటింగ్ మొదలుపెట్టిందా, లేదంటే ఈ చిట్ చాటింగ్ మొదలుపెట్టిన తర్వాత నువ్వు అనుమానం మొదలు పెట్టావా?
లేదు సార్, ఫస్ట్ అమ్మాయిది ఉంది చాటింగ్, తర్వాత నాకు డౌట్ వచ్చి ఇలా అంటే అడుగుతుంటే మిస్కమ్యూనికేట్ అవుతుంది.
కాదు, నీ వరకు నువ్వైతే two hundred and ten percent ఆ అమ్మాయిని బాగా బాగా అయితే చూసుకుంటున్నావు, నీదే ఇష్టపూర్వకంగానే చేసుకున్నావు.
నాదైతే ఏం లేదు సార్.
నీకు తెలియనటువంటి అంశం ఏంటంటే ఆ అమ్మాయి ఆ విషయం నీకు ఎప్పుడు తెలిసింది?
అవును సార్, అమ్మాయి మ్యారీడ్ అని తెలుసు. ఫైవ్ మంత్స్ తర్వాత తెలుసు.
ఫైవ్ మంత్స్ తెలిసింది. ఆ తర్వాత నువ్వు మనసు మారిందా నీకు? ఏంటి నన్ను ఎందుకు ఇలా మోసం చేసి చేసుకున్నావు, లేదంటే నీకు పెళ్ళయిందని
అంటే లేదని చెప్తుంది సార్, ఎంత చెప్పినా కూడా లేదు నాకు అలాంటి ఏం లేదు అది ఇది అని చెప్తుంది.
ఏంటి లేదు
అంటే మ్యారీడ్ కాలేదు అది.
అవునా అని వాదించిందా?
అవును సార్.
మరి ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి గురించి ఏమైనా అడిగావా నువ్వు? ఎవరితో నువ్వు గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతున్నావు అని చెప్పి?
అంటే మా ఫ్రెండ్ అని చెప్పింది, అమ్మాయి కాలేజ్ ఫ్రెండ్ అని చెప్తుంది.
ఫోన్ తీసుకుని చెక్ చేస్తే నీకేం కనిపించింది?
అంటే సాయి అని ఉంది సార్.
మెసేజెస్ మెసేజెస్లో ఏం కనిపించింది?
అంటే లవ్ సింబల్స్.
అలాగా. అప్పుడు సాయి ఎవరిని అడిగావా?
అడిగాను సార్.
అప్పుడు నా ఎక్స్ హస్బెండ్ అని చెప్పిందా? అంతేనా?
అంతే సార్.
కాదమ్మా, వీళ్ళు టూ మంత్స్ బ్యాక్ డైవర్స్ వచ్చినాయి అంట. అమ్మాయి కోర్టుకు వెళ్తుండడం కానీ అవన్నీ మీకు తెలియదా?
తెలియదు తెలియదు మేడం, నాకు తెలియకుండా జరుగుతుంది ఇదంతా. నేను ఎక్కువ ఇంట్లో ఉండను కదా.
ఏమ్మా, two months back order copy వచ్చినా కూడా నువ్వు చెప్పలేదా మీ ఆయనకి నాకు డైవర్స్ వచ్చినాయి అని?
చెప్పలేము.
సీక్రెట్గా తీసి లోపల పెట్టుకున్నావు అనమాట.
మొత్తం అంతా దాచిపెట్టు,
అంతే, ఇంట్లో వాళ్ళంతా మేనేజ్ చేస్తుంటారు.
అంతే.
అందరూ మ్యానిపులేట్ చేస్తారు.
ఇక్కడ ఈ అమ్మాయిని మోసం చేశారు, అక్కడ కిరణ్ మోసం.
నాకు న్యాయం చేయండి మేడం. ఇప్పుడు మా ఆయన చేసు కావాలంటుంది మేడం. అట్లా అట్లా మేడం. అంటే తనకు నచ్చినప్పుడు వచ్చి నచ్చలేనప్పుడు వదిలేస్తాం అనుకుందా?
ఏం బాబు తమ్ముడు, ఇందాక అన్నావు కదా ఎవరితోని మాట్లాడట్లేదు, నా బా నా భార్య బాధపడుతుంది కాబట్టి పక్కింట్లోకి వెళ్ళి మాట్లాడుతున్నానా? పక్కింట్లోకి వెళ్ళి మాట్లాడేది ఈ అమ్మాయితోనేనా?
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
లేదు లేదు, తనతోని కాదు. తను ఒక రెండు మూడు సార్లు నాతో చాట్ చేసింది. అంటే తను అన్నది మా భర్త నాకు హింసిస్తున్నాడు చాలా, సో నిన్ను కోల్పోయినందుకు చాలా బాధపడుతున్నా అని చెప్పేసి తనకు తను నాకు చాలా మెసేజ్.
నిన్ను ఇప్పుడు కాదు కదా కోల్పోయింది, ఐదేళ్ల క్రితమే కోల్పోయింది. మళ్ళీ ఐదేళ్ల తర్వాత నువ్వే కనిపించావు.
కోల్పోయింది కానీ నాకు
ఈ మధ్యలో ఎంతమంది కనిపించారు ఆవిడకి?
అంటే ఈ మొగుడు వచ్చాక నీ నీ ఇంపార్టెన్స్ తెలిసిందా?
నా ఇంపార్టెన్స్ తెలిసింది. అంటే నా వాల్యూ తనకి తను వచ్చిన తర్వాత తెలిసింది. సో అందుకని మళ్ళీ నేను గుర్తుకొచ్చినా కాబట్టి నా నేను అంత గొప్ప ఉండని కాదు, కానీ తను హింసించ నేను హింసించలేదు కదండి తనలా.
ఏంటి అంత గొప్పడు నువ్వు?
మరి ఎందుకు విడిపోయారు మీ ఇద్దరు అసలు ఫస్ట్ అది చెప్పండి.
ఎందుకు విడిపోయామంటే మా ఇద్దరికి సెట్ కాలేదు. తను తను ఏమంటుండేనంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ వెళ్తావా, నన్ను బాగా చూసుకోవాలి అది ఇది అంటే, అరే సంపాదించాలంటే వర్క్ వెళ్ళాలి కదా.
అదే మిస్టేక్ అక్కడ ఆయనే చేస్తున్నాడు. సంపాదించాలి కాబట్టి పనికి వెళ్తాను అంటే ఆవిడ దృష్టిలో అది మిస్టేక్. భర్త సంపాదించడం మిస్టేక్. నిన్ను అదే రీజన్తో వదిలేసింది, ఇప్పుడు అతన్ని అదే రీజన్తో వదిలేస్తుంది.
ఆవిడ లెక్క ప్రకారం ఇంట్లో కష్టపడాలి మొగుడు అంటే, బయట కాదు.
సంపాదించడం ఊరికే రావాలా?
అంటే ఇంట్లో కూడా కష్టపడాలి, బయట కూడా కష్టపడాలి.
కాదయ్యా, ఆ అమ్మాయి వచ్చి ఫైనల్గా నీకు వచ్చి కష్టం చెప్పుకుంది కష్టం చెప్పుకుంది మా ఆయన హింస పెడుతున్నాడు, నీకు నాకు అంతా అయిపోయింది, ఆర్డర్ కాపీ కూడా వచ్చేసింది, నీ జీవితం నాది నా జీవితం నాది అన్నట్టుగా నువ్వు సర్ది చెప్పావా? లేదంటే మళ్ళీ మన ఇద్దరం కనెక్ట్ అవుదామని చెప్పి మళ్ళీ లవ్ సింబల్స్ పంపించడం ఏంటి అసహ్యంగానే?
తను పంపించిందండి నాకు. నేను తనకు చెప్తూనే ఉన్నా, నీకు ఆల్రెడీ ఇంకో హస్బెండ్ ఉన్నాడు, నాకు ఆల్రెడీ ఇంకో వైఫ్ ఉంది, సో మనకు సెట్ కాదు ఎందుకు అని చెప్తే,
అవును, మీ ఇద్దరు అసలు డైవర్స్ ఎవరు వేశారు? ఏమా నువ్వు ఫైల్ చేసావా, ఆయన ఫైల్ చేశాడా, లేదా మీ మ్యూచువల్ డైవర్సా?
చెప్పమ్మా.
ఏమా
మేడం అడిగిన దానికి చెప్పు, నువ్వు వేసావా డైవర్స్, లేదంటే అతను వేసుకున్నాడా, ఇద్దరు కలిపి వేసుకున్నారా?
నేనే వేసాను.
నువ్వే వేసుకున్నావు. ఏం నచ్చక వేసుకున్నావు? అతనిలో ఏం నచ్చలేదు నీకు? అతను ఎక్కువగా పని చేస్తున్నాను కాబట్టి నా భార్య నన్ను పొమ్మందని అంటున్నాడు. నీకేం కనిపించింది అతనిలో? ఎందుకు పొమ్మన్నావు నీ మొదటి భర్తని?
ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్లోనే ఉంటాడు.
అదే నా కారణము. నీకు పని చేసే మొగుళ్ళు అంటే ఇష్టం ఉండదా?
సినిమాలకి, షికార్లకి, పార్కులకి, షాపింగ్లకి తీసుకెళ్ళి అంతేనా? అంతేనా?
ఇప్పుడైనా అతను కష్టపడతానే ఉంటాడు కదా, మరి మళ్ళీ ఎట్లా లైన్ లో పెడుతున్నావు అతన్ని?
అంటే అతనికంటే ఇతను తక్కువ కష్టపడతాడనా?
అయినా ఎలా చేసుకుంటావు ఆయన నువ్వు? మైండ్ ఉందా?
కాదు నాన్న, అసలు అమ్మాయి మళ్ళీ ఆ కష్టపడేవాడి దగ్గరికి మళ్ళీ అలా వెళ్ళింది, నువ్వు కష్టపడుతున్నావు అని వదిలేసి.
చేసుకొని లవ్ చేసేది ఇది అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు నేను నాకు ఈ తలకాయ నొప్పి అయింది మేడం. ఏదో ఒకటి చేయండి మేడం మాకు.
నీకు ఆ అమ్మాయి వద్దా?
లేదు మేడం, ఇప్పుడు నేను యాక్సెప్ట్ చేయాలనుకోవట్లేదు. ఇదంతా చాలా ప్రాసెస్ అవుతుంది.
ఏమా మీకు మీ ఇద్దరు కావాలా, అవసరం లేదా?
నా మొగుడు నేను కావాల్సి మేడం, నాకు సాయి నాకు కావాలి,
నీకు బాబు
ఇప్పుడు నేను ఈ అమ్మాయిని కావాలంటే మళ్ళీ పోయి ఆయన్ని తగులుకుంటుంటే ఎట్లా మేడం? ఇది ఎంతవరకు
నాకు సాయే కావాలి
ఏ నువ్వు బాగా చూసుకుంటే తను నా దగ్గరికి ఎందుకు వస్తుందిరా?
ఆపరా, ఏం మాట్లాడుతున్నావు? మైండ్ ఉందా నీకు? పెళ్ళైన అమ్మాయిని ఎలా చేసుకుంటారా నువ్వు?
నువ్వు బాగా చూసుకుంటే తను నా దగ్గరికి ఎందుకు వస్తుంది?
ఏం బాగా చూసుకుంటేది? మీ విషయం చెప్పాలి కదా, తను ఏమన్నా నాకు చెప్పిందా?
చెప్పేటట్టు ఉంచుకోవాలి నువ్వు.
ఎట్లా ఉంచుకుంటారు?
నువ్వు చెప్పావా మరి నాకు?
అంత చీటింగ్ ఎలా చేస్తారు? నీకు తెలియదా? నువ్వైనా నాతో మాట్లాడవా? ఆ పిల్ల మాట్లాడు, చెప్పే
అక్కడ ఏం జరగలేదు చెప్పడానికి.
ఏం జరగకుండా నువ్వు ఇంత దాకా తీసుకొచ్చావా?
చెప్పు, మాట్లాడు. అంత నంగనాచి నాటకాలు వేస్తావు, మాట్లాడి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి ఏందంత ఈ పంచాయతీ?
రే తనని ఎందుకు తిడుతున్నావురా నువ్వు?
దాకా మేము వద్దుమా?
నీకెందుకయ్యా అంత కోపం వస్తుంది?
సంబంధం లేని ఎందుకు వెనక్కి
తను బాగా చూసుకుంటే తను నాకు ఎందుకు మెసేజ్ చేస్తుంది?
అసలు మీకు డివోర్స్ అయిపోయినప్పుడు నువ్వు అసలు నువ్వు కట్టుకున్న పిల్లాన్ని బాగా చూసుకో.
నువ్వు బాగా ఏడవలేదనే కదా అమ్మాయి బయటికి వెళ్ళింది. నువ్వు ఏడ్చావా ఫస్ట్?
నువ్వు వద్దని వెళ్ళిపోయావు, ఎట్లా చేసుకుంటావు అని అడగాలి కదా.
తనకు అదే చెప్పిన, తనకు అదే ఇను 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 గిట్ల ఒర్రే గిడికి తీసుకొచ్చినావు ఇను.
నువ్వు అడగాలి కదా అంటున్నా. ఎట్లా మెసేజ్ పెడతావు? ఏం అడగాలి?
తను ఆల్రెడీ నాకు మెసేజ్ చేసినప్పుడు తనకి ఏం చెప్పినా అంటే, నీకు భర్తున్నాడు వాడు, ఒకవేళ చక్కగా లేకపోతే వాడిని మార్చుకో.
ఏమరుపు? అదంతా అసలు నీకు అదంతా నీకు అనవసరం.
అది స్టార్టింగ్. తర్వాత ఏమైంది? తర్వాత ఏమైంది? కనెక్ట్ అయిపోయావా లేదా?
నేను వేరే పెళ్లి చేసుకున్నాను, మళ్ళీ నువ్వు ఎట్లా నాకు మెసేజ్లు పెడతావు అని అడుగుతుంది లేదా నీకు?
కరెక్టే, మేము కూడా అడగవసలు, అమ్మాయి అడుగుతుంది. ఆ అమ్మాయికి ఆన్సర్ చెప్పు చాలు.
తను ఏమంటుందో నాకు అర్థం కాలేదు మేడం.
ఎందుకబ్బా
మెసేజ్లు ఎందుకు పెడుతున్నావు? నువ్వు వద్దని వెళ్ళిపోయావు కదా.
ఆ మాత్రం అర్థం కాదు.
వాళ్ళు అంటున్నావు నువ్వు నన్ను ఎందుకు మెసేజ్లు చేస్తున్నావు?
అని అడిగిన తనని అడిగితే తను ఏమంటున్నది అంటే, నాకు చాలా హింసిస్తున్నాడు తను అని చెప్తున్నది. ఎందుకు హింసిస్తున్నాడు అని నేను అడుగుతున్నా.
ఏమి హింస? పనికి వెళ్తున్నాడు.
అలాగే ఎంతమందిని చేసుకుంటది?
నా నా భార్య భయ్ నేను హింసిస్తా అసలు. ఏం తను ఏం చేస్తుంది నీకు తెలుసా? ఇంట్లో
హింసించుకుంటే నీకెందుకు?
ఏం చేస్తుంది
ఏదవుతే నీకెందుకు?
తన బిహేవియర్ ఎలా ఉంటుందో తెలుసా? అసలు పట్టించుకోదు మేడం. అసలు వాటర్ తేదు, రైస్ సరిగా పెట్టదు, ఆ టైంకి నాకు ఫుడ్ పెట్టదు, ఏదంటే అంత చాలా కేర్లెస్గా చూస్తుంది. ఇంక ఎలా ఉంటుంది?
అరే బాయ్, నీకంటే సీనియర్ ఇక్కడ, ఉత్తినే వదిలేలా. ఇప్పుడు వచ్చి నంగనాచలా మాట్లాడుతున్నాడు. ఆ అమ్మాయి అలా ఉంది కాబట్టి వదిలేశాడు. ఆ అమ్మాయిని బాగా చూసుకోవచ్చు కానీ ఈ పద్ధతి చెప్తున్నాడు ఇక్కడ మనకి. ఆయనే బాగా చూసుకుంటే ఇప్పుడు ఎంత పంచాయతీ ఉండేది కాదుగా, ముగ్గురు జీవితాలు నాశనం అయ్యేవి కాదుగా ఇక్కడ.
రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చాడు, అంతా నాశనం పెట్టాడు. అది నువ్వు కలిపి
ఏమంటావు సాయి? అయితే ఓకే నీ అమ్మమ్మ అమ్మ ఒక్క నిమిషం ఉండమ్మా.
నేను కోర్టుకి అయితే వెళ్ళనియను మేడం.
సాయి, ఫైనల్గా ఏంటి ఈ అమ్మాయి కౌన్సిలింగ్ చేసావు, కౌన్సిలింగ్ వర్క్ అయితే అయిందా లేదంటే నీ వెనకతలే వస్తుందా ఈ అమ్మాయి?
సార్? నాకు ఇద్దరు భార్యలు నో ప్రాబ్లమ్ సార్.
ఇది నీకు నీకు ఏదన్నా ప్రాబ్లం లేదురా.
అట్లా ఎట్లా చేసుకుంటావు ఇద్దరిని? ఇంకొక ఇంకొక దాన్ని కూడా చేసుకుంటావా? సిగ్గుందా నీకు మొఖానికి అసలుకి?
అరే తనకు అక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పేసి అన్నా నేను.
అన్యాయం జరిగితే అదంతా దారిపోయేది. అన్యాయం జరుగుతుందంటే ఇంకొక దాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటావు నువ్వు?
కాదయ్యా, నీకు అంత ఉత్తమ లక్షణాలు ఉంటే ఫస్ట్ నువ్వేగా అన్యాయం చేసావు అమ్మాయికి. అతనికి చెప్తున్నావు సలహాలు, అదేదో నువ్వు ఏడవాల్సిందిగా అక్కడ.
అందుకే ఇప్పుడు ఒకసారి లైఫ్ ఇద్దాం.
బాగా చూసుకోవడం అవన్నీ నువ్వు చూసుకుంటే ఆ అమ్మాయి ఈ రోజున అక్కడికి వెళ్ళి ఆ అబ్బాయిని చీట్ చేసేది కాదు, ఈ పిల్ల జీవితం నాశనం అయ్యేది కాదు కదా. నువ్వు ఫెయిల్ అవడం వల్ల ఇప్పుడు ఎంతమంది పంచాయతీ అవుతుంది.
సరే మేడం, ఇప్పుడు మీరు ఏం చెప్తారో చెప్పండి, నేను మీ మాటనే వింటా.
నువ్వు చేయాల్సింది చేస్తే మేమెందుకు చెప్తాం?
మేమేం చెప్తాం అయ్యా, నువ్వు ఇద్దరిని ఇలా మోస్తానంటే మేము ఎలా చెప్తాం అయ్యా? ఇద్దరిని మోసేదేంది అయ్యా నువ్వు అసలు?
నేను సాయం మాత్రం వదులు మేడం, వద్దని ఆగు
నేను తనతోనైనా ఉంటా, ఒకవేళ తను కావాలంటే ఇద్దరితోనైనా ఉంటా, నాకు నో ప్రాబ్లం.
అవన్నీ వద్దు కానీ
సార్. అట్లా కాదు సార్, వద్దని వదిలేసింది. నా సాయం నేను ఇవ్వను మేడం.
నువ్వు
కష్టమో నష్టమో నేనే పడతా.
నువ్వు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదమ్మా, అది కరెక్ట్ కూడా కాదు. కాదు సాయి, ఒకే పాయింట్. ఇప్పుడు ఆ అబ్బాయి హింస పెడుతున్నాడు అని అన్నావు, కానీ అదే పాయింట్ మీద కదా నీ దగ్గర నుంచి వచ్చేసింది ఆ అమ్మాయి.
నేను హింస పెట్టడం వల్ల వదిలేదు, నేను ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేయడం వల్ల.
ఏంటంటే ఆ అమ్మాయిని పక్కన పెట్టుకుని, ఉదాహరణకు నేను చెప్తున్నాను ఇది జరగాలని కాదు, అఖిలాన్ని పక్కన పెట్టుకుని ఈ అమ్మాయిని ఎదురుగుంటా పెట్టుకుంటే వీళ్ళిద్దరు కొట్టుకు సస్తారు, చెప్తున్నాను ఉదాహరణకి. అప్పుడు ఈ అమ్మాయికి హింస డబుల్ ట్రిపుల్ అవుతుంది మొదటి కంటే. ఎలాగ ఇదంతా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నావు? ఏంటి నీ ప్రాక్టికాలిటీ? అసలు బుర్ర ఉందా మీకు అసలు ఏమన్నా?
లేకపోతే నన్ను వదిలేసి దాన్ని చేసుకో ఇంకా మళ్ళీ.
పెద్దలు ఉన్నారా మీ ఇంట్లో అటు ఇటుని?
ఆగను.
నువ్వు ఆ మాట అనడం చాలా గబగబా వెళ్ళిపోతాడు అటు.
అటు ఇటు పె- పెద్దవాళ్ళు ఉన్నారు.
అనమాకమ్మ గబుకుని.
సార్ ఒకసారి తననే అడిగి మీరు తనే తను ఏం డిసిజన్ తీసుకోవాలనుకుంటుందో ఒకసారి తన.
ఆవిడని అడిగేది అడుగుతావు, నువ్వు చెప్పవా ఫస్ట్.
నీకేముంది?
నీకేముందో చెప్పు, నీ నీ ఆలోచన ఏంటి? భార్య కావాలా, ఫస్ట్ భార్య కావాలా, రెండో భార్య కావాలా?
నాకు ఫస్ట్ భార్యనే కావాలి.
ఆయమ్మయ్యా
బ్రో మైండ్ ఏమైనా ఉందా లేదా?
ఆడ చేసుకుని పిల్లల్ని నీకెలాగిస్తాడు?
ఎలా అడుగుతావు మళ్ళీ భార్య కావాలని చెప్పేసి? సిగ్గుందా కొంచెమైనా?
ఏంటయ్యా బుర్రుందా?
అలాంటప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు? బలిసిపోయా నువ్వు. అదే కావాలంటే దాని వెనకాలే పో.
ఏ మాట్లాడు, మాట్లాడవేంది?
ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు పెళ్ళిళ్ళు అయిన తర్వాత మీ మళ్ళీ రీపరిచయం, లేదంటే రీపరిచయం అనేది కంటిన్యూ అవుతూనే ఉందా?
కంటిన్యూ అవుతుంది సార్.
సిగ్గుందా లేదా మొఖానికి?
కంటిన్యూ అయితే విడాకులు అయ్యారు సార్. ఈ మధ్య వీళ్ళిద్దరు ఎంటర్ అయినాక మోజు తీరిపోయింది. మళ్ళీ వీళ్ళిద్దరు ఎంజాయ్ చేయడానికి మళ్ళీ టైఅప్ పెట్టుకున్నట్టున్నారు.
అవును.
అటు ఆ అబ్బాయి నష్టపోయాడు, ఇటు నేను పోయాను కదా మయ్యాను మేడం.
అవును అంతే.
సిగ్గుందా లేదా నీకు?
సరే సార్, ఇప్పటి నుంచి మా భార్యని నేను బాగా చూసుకుంటా.
అయ్ ఇదేనా గిలక్కాయలాట ఏంటి? అటు కాకపోతే ఇటు, ఇటు కాకపోతే అటు అంటున్నావు ఏంటి?
అదే కదా
వెంట వెంటనే చేతులు దులిపినట్టు దులిపేస్తా.
నువ్వేమంటావు అమ్మ రాజేశ్వరి, నీ ఒపీనియన్? ఉండమ్మా ఒక్క నిమిషం. అఖిల, ఈవిడ ఈవిడ అసలు మాట్లాడదు కానీ యాక్షన్ ప్లాన్ మాత్రం కరెక్ట్గా ఉంటుంది. మాట్లాడు, చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
సాయితోనే ఉందాం అనుకుంటున్నా.
ఏయ్
ఎవరు సాయితో ఉంటే ఆడేమి అయిపోవాలి? ఆడేవాడు మీ మీ ఇంటి చుట్టూ ఇల్లు ఉడిచి కళ్ళబేస్తాడా?
వీళ్ళిద్దరూ ఫిక్స్ అయిపోయారు సార్ యాక్చువల్గా. మీ ఇద్దరు అంత జాన్ జిగిరీలు అయినప్పుడు వీళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేశారు?
మళ్ళీ సాయి కావాలంటున్నావు, కోర్టు గిట్ట అంటే నిన్ను నరికి నిన్ను నరుకుతా అట్లనే.
భయపడిపోయకరా తనని.
ఏ భయపించేది ఏందిరా, నా పిల్లం నా ఇష్టం రా, నువ్వెవరా చెప్పడానికి?
నీకెందుకు మాట్లాడుతున్నావు? వాళ్ళ భార్య నా తిట్టుకుంటే నీకేం బాధ మయ్యానా?
అరే తనకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నా.
గమ్మునుండు. అన్నయ్య అంటే అన్నయ్య అంటే అలా చూసుకుంటే నీకేం పని? నీకేం పని అంటున్నా.
అరే సాటి మంచిగా హెల్ప్ చేయాలి కదా మనం.
నువ్వు సాటి మనిషి లేదు, ఏమీ లేదు. కావాలని వెళ్ళిపోయింది, వద్దనుకుంది వెళ్ళిపోయింది అంతవరకు. ఇప్పుడు నా మొగుడివి, నాకు నచ్చినట్టు ఉండాలి.
నీ మొగుడినే నేను, నీ మొగుడినే.
అదే మరి నాకు నచ్చినట్టు ఉండు, దాని తరపున మాట్లాడతావేంటి ఇక్కడ?
అఖిల ఒక్క నిమిషం అమ్మా. అఖిల, సాయి, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యన ఏ గొడవ రాకుండా మేము చూసుకుంటాం. వాళ్ళకి ఏదో కౌన్సిలింగ్ గిన్సిలింగ్ పెట్టి పెద్దవాళ్ళని పిలిచి అది సెట్ చేస్తాం. కానీ నువ్వు ఆ అమ్మాయితో జీవితం చూసుకోగలవా? కంటిన్యూ అవ్వగలవా? లేదంటే నువ్వు ఒక్కడే ఆపద్బాంధుడు, ఆ అమ్మాయి జీవితంలో నువ్వు ఒక్కడవే కాపాడగలవు అని అనుకుంటున్నావా?
లేదు సార్, తనకు అన్యాయం జరగకుండా బాగుంటే
తన అన్యాయం జరగదు అనుకుంటే కనుక నీ వైఫ్తో నువ్వు ప్రోగ్రెస్ అయిపోతావు, అంతేనా?
బాగుంటా.
వాళ్ళ ఇష్యూ సెటిల్ చేయాలి.
అంతే సార్, తను బాగుండాలి, ఎక్కడున్నా తను బాగుండాలి.
ఏం కిరణ్, మీ ఇద్దరు ఇష్యూ సెటిల్ అవుతుందా?
అయితే సార్ తనకి ఏదో కౌన్సిలింగ్ అని ఏదైనా మీరు చేయాల్సింది.
అది కాదు రాజేశ్వరి, అతను అంటున్నాడు నీ లైఫ్ ఇక్కడ హ్యాపీగా ఉండేటట్టు ఎవరన్నా చేయగలిగితే కనుక అతను వాళ్ళ భార్య హ్యాపీగా ఉంటారంట. నీకు అది ఓకేనా?
చెప్పు.
ఓకేనా? నాట్ ఓకేనా?
Okay sir.
Sai మళ్ళీ సాయితో ఏదన్నా ఇతనితో ఏదన్నా ప్రాబ్లం వస్తే మళ్ళీ సాయి కనెక్ట్ అవుతాడా?
లేదు సార్.
ఏంటమ్మా
పిచ్చి పిచ్చి నాటకాలు కాదమ్మాయి, మాట్లాడు.
అరే నువ్వు మళ్ళీ బెదిరించకరా, నువ్వు
నేను బరాబర్ మాట్లాడతా, నా పిల్ల మాట్లాడతా, నువ్వెవడివే?
భార్యతో ఎలా మాట్లాడాలో నేర్చుకో ఫస్ట్.
నువ్వు నేర్చుకో ముందు,
నువ్వు నాకు చెప్పాలా?
నీకు ఎన్నిసార్లు ప్రేమగా మాట్లాడలేదు?
నువ్వు మూసుకో. తగ మాట్లాడు. అందుకే ఇంతవరకు తీసుకొచ్చావు, అందుకనే అందుకని బతిమలి మొలని ఇంత దాకా తీసుకొచ్చు.
పొద్దుగా లేచి నుదుటి మీద ఇట్లా ముద్దు పెట్టి బంగారం తిన్నావా అని చెప్పనా? ఇప్పుడు తీసుకొచ్చింది నువ్వా నేనా?
కాపురాన్ని ఇద్దరు కాపురాన్ని పాడు చేస్తావు.
ఇప్పుడు తీసుకొచ్చింది నువ్వా నేనా?
నువ్వు చేయాల్సిన చిన్నులు చేస్తే వాళ్ళు ఇక్కడ మరి రావాల్సి వస్తుంది న్యాయం కోసం.
నేనేం చేయలేదు మేడం.
మరి ఎవరు చెప్పుకోవాలి? తల్లిదండ్రులు బాధపట్టాలా చెప్పి వాళ్ళు చేసినంత కనిపించుకోవాలి. ఇంకా పడతారు మరి నువ్వు చేసే పనికి.
ఇప్పుడు ఇదంతా చూసి వాళ్ళు బాధపడరా?
ఏమయ్యా మీరు చెప్పాలి కదయ్యా ముందు, నువ్వు పెళ్లి చేసుకునే ముందు, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకునే ముందు నాకు ఒక చరిత్ర ఉందని ఆ అమ్మాయికి చెప్పాలిగా. ఈ అమ్మాయి ఏమొచ్చి వాళ్ళ ఆయనకి చెప్పాలిగా. మీరు ఎక్కడికక్కడ కప్పేశారు.
చేస్తున్నావని అలా ఏం చూసొచ్చారా?
మొదటి మోసం అదే కదా.
ఆల్రెడీ పిల్లనిచ్చేటప్పుడు పెద్ద మనిషితో నేను మాట్లాడానండి. ఆయన చెప్పాడో లేదో నాకు తెలియదు.
చెప్పకపోతే నీ నోటంటే నువ్వు చెప్పాలి. పక్కన కూర్చున్నప్పుడు నీ భార్యని, ఏమయ్యా నీ అసలైన విషయం తెలుసా, నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, విడాకుల ప్రాసెస్లో ఉందని.
అదేం తెలుసు సార్ మాకు, మా నాన్నగారికి మా మమ్మీకి అట్లా ఏమీ తెలుసు సార్, అట్లా ఏం చెప్పలేదు.
అది సార్ వీళ్ళ వాదన విన్నారు కదా, మీరు ఏం చెప్తారు వీళ్ళ మెంటాలిటీ గురించి?
అయితే సాయిని వదులుకోండి సార్, నాకు తెలియదు, వద్దనుకుని వెళ్ళిపోయింది. ఆమె ఎలా పడుతుందో పని, కొట్టినా తిట్టినా వాళ్ళ ఆయనతోటి ఎట్లా ఉంటారు మాకు అవసరం.
ఆ సబ్జెక్ట్ నీకు అనవసరం లేమ్మా, మీ ఆయన నీ పక్కన ఉంటే చాలు.
సార్ మేడం చెప్తారు వినండి ఏం చేయాలి.
మీ ఆయన నీ పక్కన ఉంటే చాలు కదా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.